ఏంది పుష్ప టూ సినిమా, అది నల్లమలై అనుకుంటున్నావా? నా బొంద. నల్లమలై చూడాలంటే go to this place, Pacherla eco tourism camp. మన గవర్నమెంట్ వాళ్ళదే, one of the fantastic places. దీని గురించి నీదేం నేను సేల్స్ చేస్తలేను, అవసరం కూడా లేదు. మొత్తం నల్లమలై చూడడానికి బదులు ఇక్కడ పోయి రెండు రోజులు ఉంటే ఒక మినియేచర్ నల్లమలై చూసినట్టు ఉంటుంది. Literally you have everything. లోపల ఒక నల్లమలై అడవిని చూసినట్టే ఉంటుంది. జంతువుల అది మీ దగ్గరికే వస్తుంది. ఓ స్లైడ్ మారిపోయింది, తర్వాత మాట్లాడతాం. Gazulapalli, Gazulapalli లాస్ట్ టౌన్. ఇది దాటితే మనకి ఇంకా అడవి మొదలవుతుంది. ఎక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అక్కడ ఆ బ్రిడ్జ్ దాటి అడవి లోపల పోతే beautiful forest, N H five forty four, fantastic road. అది ఇండియానా అనిపిస్తుంది, అంత బాగున్నది రోడ్డు. అక్కడ నుంచి పోతేనే మనకి Pacherla jungle camp eco tourism resort వస్తుంది. అక్కడ నుంచి ముందు పోతే దొరబావి వయాడక్ట్. ఈ స్టోరీ దాని గురించే నేను పోయేది కూడా అక్కడ ఆ ప్లేస్ని చూడ్డానికే. Dorabavi viaduct and Bogada tunnel, ఇది రెండు మన నీకు సినిమా రెఫరెన్స్ కావాలి కదా, పుష్ప టూ లాగా మన బొబ్బిలి రాజా సినిమాలో ఫైనల్ సీన్ క్లైమాక్స్ ఇక్కడ తీసినారు. చాలా చాలా dense jungle, one of the finest places. మీకు ఇక్కడ నుంచి కొంచెం ముందు పోతే Diguvametta, బ్యూటిఫుల్ టౌన్, చాలా బాగుంటుంది, కూలర్ క్లైమేట్ కూడా. అక్కడ కొంచెంసేపు తిరిగేసి వాపస్ వచ్చేస్తున్నాను నేను. రామ్ గోపాల్ వర్మ అని భయపడకండి, నైన్టీన్ నైంటీలో రామ్ గోపాల్ వలపతి అదే ఆయన సినిమా తీసినప్పుడు ఆయన మాట్లాడేది అట్లనే ఉంటుంది కాబట్టి ఆయన పేరు చెప్పడం కూడా నాకు అట్లనే అవుతున్నది. I think you should read books other than Ayn Rand, at least one more book in his life time. Anyway, మన బొబ్బిలి రాజా సినిమా క్లైమాక్స్ సీన్ ఇక్కడే షూట్ చేస్తున్నారు, ఈ Dorabavi metre gauge railway viaduct మీద. బ్యూటిఫుల్ ఉంటుంది ఆ బ్రిడ్జ్. ఏదైనా ఒకటి ఫ్యాన్సీగా వయాడక్ట్ అని చెప్తాము. ఆ పిల్లర్లు మాత్రమే మిగిలిపోయి ఉన్నది, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు మీటర్ గేజ్ పోయి అది బ్రాడ్ గేజ్ అయిపోయింది. దాన్ని చూడడానికే పోతున్నాను నేను. మీరు ఇది కనిపించకపోతే అంటే ఇప్పుడు లేదు, నైన్టీన్ నైంటీ త్రీలో మన గవర్నమెంట్ నాకు చేసి పడేసింది దాన్ని. ఆ మూవీలో క్లైమాక్స్ మొత్తం అక్కడే తీసినారు. So it's it's beautiful structure, చూడొచ్చు మీరు అక్కడ పోయి. మీరు ఇక్కడ వీలు వీలు కాకపోతే or you want to see the bridge, అది మొత్తం స్ట్రక్చర్ ఉన్నప్పుడు you want catch the whole arrangement, అప్పుడు సినిమా చూడాల్సిందే. ఇది రైట్ హ్యాండ్ సైడ్లో ఇంకా కొంచెం ముందర రైట్ హ్యాండ్ సైడ్లో మీకు కనిపిస్తుంది. You will see the broad gauge line. ఇప్పుడు కొత్తగా వేసిన బ్రాడ్ గేజ్ లైన్ ఉన్నది. ఈ చెలమా విలేజ్ ఇవన్నీ మారిపోయింది. చెలమా ట్రైన్ స్టేషన్ని మొత్తం మూవ్ చేసేసినారు. ఒక పదిహేను కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ కోర్ ఫారెస్ట్ నుంచి మూవ్ చేసి బయటికి తీసుకొచ్చేసినారు. సో ఇప్పుడు మ్యాన్ ఈటర్స్కి అంత పని లేదు, అవి అక్కడ జింకలు వేటాడుకొని సంతోషంగా ఉన్నాయి. You see that, those are the pillars.
Kenneth Anderson స్టోరీస్, ఆయన ఎక్స్ప్లాయిట్స్ చదివి ఉంటే మీకు చదవండి, లాట్ ఆఫ్ బుక్స్ అవైలబుల్. దాంట్లో ఒక story the killer from Hyderabad. దాంట్లో ఇక్కడ మ్యాన్ ఈటర్ అనిమల్స్ ఎట్లా బాదర్ చేస్తుంది జనాలని అని స్టోరీ డిస్క్రైబ్ చేస్తాడు. He hunts it down too. The point is, ఇక్కడ ఎందుకు పులులు చిరుతలు ఇంత మనుషులను వేటాడుతుంది? సింపుల్, ఈ ఏరియా అంటే ఈ Rayalaseema ప్యాచ్, ఈ Gazulapalli, బసవాపురం, చెలమ, బగాడ, Diguvametta, ఈ చిన్న చిన్న విలేజెస్. ఆ రోజుల్లో మీరు ఆలోచించవచ్చు ఎంత చిన్న విలేజ్గా ఉండి ఉండాలో అడవి మధ్యలో. ఇది కొంచెం హయ్యర్ ఆల్టిట్యూడ్లో ఉన్నది. ఇది మొత్తం ఫోల్డ్స్ నల్లమలై, పైన కింద పైన కింద అని. సో అట్లాంటి ఒక క్రెస్ట్ మీద ఉండేదే ఇది. ఒక థౌజండ్ మీట్ మీటర్స్ కాదు, థౌజండ్ ఫీట్ హైట్ల సీ లెవెల్కి. సో కూలర్ టెంపరేచర్లో ఉంటుంది. సో ఇక్కడ ట్రైన్ స్టేషన్ పెట్టినారు Diguvametta అది. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ న్యాచురల్ రిజర్వ్స్ ఎక్కువ వాటర్కి, అంటే రిజర్వాయర్, లేక్స్, పాండ్స్ ఇవన్నీ. సో వాటర్ ఫెసిలిటీ బాగున్నది కాబట్టి ఆ రోజుల్లో స్టీమ్ లోకో ఉండే కాబట్టి సో ఏం చేస్తున్నారు, దీన్ని వాటరింగ్ స్టాప్గా మార్చినారు ట్రైన్స్కి. సో ట్రైన్ అవుటర్లో ఉండేటప్పుడు ఈ వాటర్ అంతా రీఫిల్ చేస్తారు ఇంజిన్కి. అక్కడ ప్రాబ్లం అవుతుంది. అవుటర్లో ఉన్నప్పుడు ఈ పులి వేసేస్తుంది మనుషులని, అక్కడ పనిచేసే వాళ్ళని, గ్యాంగ్ మెన్ని, వాళ్ళందరినీ. ఆ ప్రాబ్లం చాలా ఉండే. సో that's how ఈ మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ అనేది ఈ ఏరియాలో చాలా పెరిగి ఉండే. Kenneth Anderson పోయి దాన్ని he sorted it out, అంటే కాల్చిపడేసినాడు అంతే. మీకు వీలైతే బొబ్బిలి రాజా చూసి ఇంప్రెస్ అయితే క్లైమాక్స్ సీన్ రండి ఇక్కడ, come and see this place. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. దీని మీద ఎక్కొచ్చు, నాకు తెలియదు అది వేరే డైరెక్షన్ నుంచి కొండపై నుంచి ఒకటి ఉన్నది, దాని మీద ఎక్కొచ్చు actually one of the pillars మీద. అండ్ మంకీ బిజినెస్ కాదు, సేఫే ఉన్నది. I heard from some people who did it. The point is, ఇంత మంచిగా ఉన్నది, మీరు రండి. పక్కనే ఒక వాటర్ ఫాల్ కూడా ఉన్నది, బొగాడ టనల్స్ చూడొచ్చు మీరు. చుట్టూ అడవి బాగున్నది. ఇక్కడ నుంచి పచ్చర్ల ఎక్కువ దూరం కాదు, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సే. So you can stay there. It's nice place. ఇంత మంచి ఫారెస్ట్లా, ఇంత బ్యూటిఫుల్ ఇది ఇది ఈ స్ట్రక్చర్ని అప్రిషియేట్ చేయండి. ఎంత పెద్ద మాన్యుమెంట్ ఇది ఒకప్పుడు, మ్యాసివ్ స్ట్రక్చర్.
అరే భారత్ అకాడమీ, ఓ ఆర్మీ, ఎంత గొప్ప ఒక విషయం ఇది. పెయింట్ చేసి పెట్టున్నారు, దీని మీద కూడా రాసి పెట్టాల సున్నం కొట్టి, అది కూడా క్లియర్గా కనిపించాలని. కానీ అది రాసి ఉన్నదేమో మన నంద్యాల ఉన్నది, నంద్యాలలో ఉన్నది అది అకాడమీ, భారత్ అకాడమీ. సున్నం కొట్టిన వైపు ఏమో Gazulapalli వైపు, Gazulapalli కాదు అది మాది గిద్దలూరు వైపు. అంటే ఎదురు సైడ్ నుంచి అది యాడ్ పెట్టి ఉండాలి కదా, ఇటు సైడ్ నుంచి పెడితే నంద్యాల వెనకాల కదా, చదివేం లాభం. ఎనీవే ఎక్కువ ఆలోచిస్తున్నాను నేను. అసలు ఆలోచన ఏమంటే మనం ఎక్కడైనా మాన్యుమెంట్ ఏదైనా చూస్తే దాంట్లో మన పేరు రాయాలా, మనం వచ్చింది ఎట్లా తెలుస్తుంది లేకపోతే. అంత దూరం పోయి ఇప్పుడు అక్బర్ ఒకడు జాగలు వచ్చినాడంటే దాన్ని ఏదైనా ఎరగ అక్బర్ కాదులే, ఎవరో ఒకరు గజని సోమనాథ్ టెంపుల్ ఎరగొట్టిపోయినాడు, గుర్తుకున్నది ఇప్పుడు కూడా అందరికీ. రెండోసారి వచ్చినప్పుడు రెండోసారి ఎరగొట్టినాడు. అట్లా మనం పోతే మన పేరు రాయాలా, లేకపోతే రాము లవ్ సుధా, సుధాకి ఎట్లా తెలుస్తుంది అక్కడ రేపు ఒకటి సుధా వచ్చేసింది కొంపదీసి, ఈ రాము ఇక్కడ రా ఇక్కడ రానే లేదా అని బాధపడదంటే అందుకోసమన మన పేరు రాయాలా, హాటీనేసి బాణం వదలాలా దాంట్లో. ఇవన్నీ చేయొద్దు అని బుద్ధి చెప్తే మాత్రం మానేస్తారేమి. Anyway, not my concern. ఇదనా పర్వాలే, నార్త్ ఇండియాలో దాని మీద ఇంకా ఎర్ర కలర్లా ఏమేమో ఉంచి కూడా ఉంటారు, అంటే యాడెడ్ ఆర్ట్ వర్క్, అది ఇక్కడ మిస్సింగ్ అంతే. ఈ పిచ్చి వాగుడు వాగే టైంలో నేను ఓ షోట్ దారి మర్చిపోయినా నేను. ఇక్కడ ఎవరిని అడుగుతాం, ఎవరిని అడుగుతాము? రాళ్ళు, రప్పలు, కొండలు, చెట్లు, అటూరికే కోతి ఇటూరికే చీటలు, దేన్ని అడగాల? ఇక్కడ ఎవరు ఆగరు. ఎప్పుడో ర్యాండమ్గా ఒక ట్రక్ పోతుంది, వాళ్ళు కూడా పట్టించుకోరు ఎవరిని అడగడానికి, ఎవరిని. Let's say నమస్తే.
నమస్తే నమస్తే.
ఇది ఈ రౌట్ ఎటు పోతుంది?
ఎక్కడికి వెళ్ళాలి మీరు?
నేను అహోబిలం పోవాలా?
అహోబిలం బ్యాక్ సైడే పోవాలా?
అహోబిలం అయితే వెనక్కి నుంచి వెళ్ళాలి.
యాడొచ్చినవే?
ఆడ Gazulapalli అని వచ్చి ఉంటుంది నీకు ఫస్ట్.
ప పచ్చర్లో వచ్చింది.
పచ్చర్ల బ్యాక్.
ఓ, అటు పోవాలా? ఈ ఇటేమొస్తుంది?
గిద్దలూరు, ఒంగోలు, గిద్దలూరు.
ఇది ఒంగోలు.
ఓ
మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చే నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
ఓ గుంటూరా మీది?
లేదు, మాచర్ల నుంచి వచ్చినాను. అక్కడ ఆగినా అక్కడ నుంచి వచ్చినా నేను.
బ్యాక్ వెళ్ళేసి ఒక
తీసుకురా, ఒక్కటే కదా చిన్న పైకి. ఏంటి
ఫిఫ్టీన్ కిలోమీటర్ ఉంటుంది.
ఫిఫ్టీన్ మీరు
కిలోమీటర్స్.
పాచర్ల పోయి అక్కడ నుంచి Gazulapalli.
లేదు, ఘాట్స్
మాచర్ల అవసరం లేదు, పచ్చర్ల ఉంది కదా, పచ్చర్ల
పచ్చర్ల.
పచ్చర్లు దాటి
దాటు ఆటో స్టాండ్ వస్తే లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో, అహోబిలం వెళ్ళొచ్చు రుద్రవరం మీదుగా.
ఓకే,
అక్కడ కొంచెం పెద్ద
ఇప్పుడు పోవచ్చా? అలో చేస్తారా?
హలో
సిమ్ పెద్ద సెంట్రాల్ ఉంటుంది, అక్కడ అడగండి.
ఓకే, అక్కడ స్టేకి పర్వాలేదా రాత్రిపూట?
స్టే కాడ నుంచి ఆళ్ళగడ్డ వెళ్ళొచ్చు మీరు, ఆళ్ళగడ్డ వెళ్ళొచ్చు.
ఓకే, thanks అండి.
లేదంటే గినా స్టే చేస్తా అంటే ఇక్కడ మానంది ఉంది, మానంది ఉంది, ఐడియా ఉందా మీకు?
నువ్వు చాలా వచ్చినవే, ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చిన.
ఇరవై ఐదు
సరే.
ఇరవై
ఈజీగా ఉంది, ఇరవై కిలోమీటర్లు ఈజీగా లేదు.
ఇరవై ఉందిలే కానీ మీకు స్టే కావాలంటే మానందిలో స్టే చేసుకో ఈరోజు నైట్కి అక్కడ ఉండి. అది దేవస్థానం ఫేమస్ మానంది, ఐడియా ఉందా?
మహానంది
లేదు, నాకు పొద్దున్నే లేచిపోవాలి మళ్ళీ అహోబిలంలా. ఇక్కడ ఉంటే మళ్ళీ పొద్దున్న లేచిపోవడం కష్టం అవుతుంది.
కష్టమవుతుంది. ఇప్పుడే వెళ్ళండి మీరు, ఇబ్బంది ఏం లేదు అక్కడ స్టే.
అహోబిలం వెళ్ళిపోవచ్చు, టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు కదా.
వెళ్ళిపోవచ్చు, two two and half hour వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
Thanks అన్న. Thank అందరికీ happy new year.
Same to
Same to
ఏడు ఏడున్నర ఎనిమిది కల్లా నువ్వు ఆళ్ళగడ్డ పోతావు.
అలా okay, thanks.
Gazulapalli నుంచి లెఫ్ట్ తీసుకో,
ఏడున్నర కల్లా
ఓకే, all right.
అడుగు అక్కడ ఎవరినైనా
ఆడు ఇట్లా పోతున్నావు అనుకో, Gazulapalli సెంటర్ పోయినాక ఇట్లా లెఫ్ట్కే ఇట్లా ఇరుటే ఆడిపోయే సెంటర్లో అడిగితే
తెలుసులే, నా అడుగుతాలే.
అడగండి, అక్కడ సెంట్రల్ వస్తుంది, మెయిన్ సెంటర్.
హోబులం అని,
ఆళ్ళగడ్డలా?
ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ అడగండి, ప్లస్ ఈ నుంచి అహోబిలం వెళ్ళడానికి Gazulapalli.
హోబులం రూటు, హోబులంలో నుంచి నర్సాపురం పోయినాక నీకు ఆళ్ళగడ్డ, Narsapuram Muthuluru Allagadda అట్ట.
Okay okay, all right, thanks.
Okay bye.
All right, thank you. So that's what that is. I had a feeling I was going in the wrong direction, but I didn't give a shit because it's so beautiful, so scenic.